వై నాట్ 175 నినాదంతో అడుగులు వేస్తున్న జగన్ అభ్యర్థుల ఎంపికలో ఇప్పటి నుంచే ఆచితూచి అడుగులు వేస్తున్నారు. పార్టీకి ఇబ్బందిగా కల్పిస్తుందే ఎంతటి వారినైనా మార్చేస్తాం అనే సంకేతాలు ఇస్తున్నారు. దీంతో క్యాంప్ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న వారు ఆ పార్టీ ఎమ్మెల్యేలు కనిపిస్తున్నారు.
2024 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల ఎంపిక విషయంలో వైసీపీ అనుసరిస్తున్న వ్యూహాలు గోదావరి తీరంలో అలజడి సృష్టిస్తున్నాయి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో 6 సీట్లలో మార్పులుండబోతున్నాయనే ప్రచారంతో ఆ రెండు జిల్లాల నేతల్లో టెన్షన్ మొదలైంది. దీంతో అధినేతను ప్రసన్నం చేసుకునేందుకు సీఎం క్యాంపు కార్యాలయానికి క్యూ కడుతున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు. నియోజకవర్గాల వారీగా పార్టీలో సంస్థాగత మార్పులు చేర్పులు చేస్తున్న నేపథ్యంలో తమకు వచ్చే ఎన్నికల్లో సీటు దక్కదేమో అనే అనుమానం ఉన్న నేతలంతా సీఎంను కలుస్తున్నారు. తమకు మరోసారి అవకాశం ఇవ్వాలంటూ సీఎం జగన్కి విజ్ఞప్తి చేస్తున్నారు. సర్వేలు, నివేదికల ఆధారంగా ఎమ్మెల్యేలు, మంత్రుల నియోజకవర్గాల్లో సైతం మార్పులు చేస్తోంది పార్టీ అధిష్టానం. ఇటీవలే 11 స్థానాలపై ప్రకటన చేసిన అధిష్టానం మరో జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాలకు అభ్యర్థుల ఎంపికపై అధిష్టానం కసరత్తు జరుగుతోంది. దీంతో ఆ జిల్లాలకు చెందిన నేతలు సీఎం జగన్ను కలుస్తున్నారు. Pithapuram MLA Pendem Dorababu, Prathipadu MLA Parvatha Purnachandra Prasad, Ramachandrapuram MLA మంత్రి Chelluboina Venugopal, Polavaram MLA Tellam Balaraju, Chintalapudi MLA VR Eliza, Guntur west MLA Maddali గిరితో పాటు పలువురు ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా సీఎంతో భేటీ అయ్యారు. నియోజకవర్గంలోని ప్రస్తుత పరిస్థితులు వివరిస్తూ తమకే మరోసారి టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. సామాజిక సమీకరణాలు, నియోజకవర్గ పరిధిలో పరిస్థితుల ఆధారంగానే మార్పులు చేర్పులు జరుగుతాయని ఇప్పటికే పార్టీ పెద్దలు ప్రకటించారు. ఇప్పటికే మొదటి దశలో 11 చోట్ల మార్పులు చేయగా అందులో ముగ్గురు మంత్రులకు స్థానచలనం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరి సీటు ఉంటుందో, ఎవరి సీటు ఊడుతుందో వాళ్లకే అర్థం కావడం లేదు. ఏ క్షణం ఏ ప్రకటన వస్తుందో అని కంటి మీద కునుకు లేకుండా ఎమ్మెల్యేలు గడుపుతున్నారు. చివరి ప్రయత్నంగా సీఎం జగన్ అపాయింట్మెంట్ కోసం పరుగులు తీస్తున్నారు. సీనియర్లు, జూనియర్లు అనే తేడా లేదు, కొత్త పాత అనే భేదం లేదు. గెలుపు గుర్రాలనే అభ్యర్థులుగా దింపుతాం అనే సంకేతాలు పార్టీ నుంచి వచ్చాయి. పార్టీ గెలిపే లక్ష్యంగా టిక్కెట్ల ఎంపిక చేస్తున్నారు. టిక్కెట్ ఇవ్వలేని వారిని తాడేపల్లికి పిలిపించుకుని బుజ్జగిస్తోంది పార్టీ అధిష్టానం.